యువతులను నమ్మించి మాయమాటలతో వివాహం చేసుకుని మోసాలకు పాల్పడుతున్న ఘరానా మోసగాడు పోలీసులకు చిక్కాడు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి చెందిన జోగాడ వంశీకృష్ణ బీటెక్ మధ్యలో ఆపేశాడు. రెండు వేల పద్నాలుగులో ఉపాధి కోసం హైదరాబాద్ కూకట్పల్లిలో ఓ హోటల్లో పనిచేశాడు. రెండు వేల పదిహేనులో ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్లకు అలవాటు పడ్డాడు. రెండు వేల పదహారులో జాబ్ కన్సల్టెన్సీలో చేరి యువకులను ఉద్యోగాల పేరిట మోసం చేసి అరెస్టయ్యాడు. జైలు నుంచి బయటకు రాగానే అడ్డదారిలో డబ్బు సంపాదనకి మోసాలను ఎంచుకున్నాడు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాల్లో అమ్మాయి పేర్లతో నకిలీ ఖాతాలు తెరిచాడు. అమ్మాయిలకు హర్షవర్ధన్ బిలీనీర్ అంటూ ఫోన్ నెంబర్ సందేశం పంపేవాడు. ఆ తర్వాత వాట్సాప్ కాల్ ద్వారా అమ్మాయిలకు గాలం వేసి శ్రీమంతుడిగా పరిచయం చేసుకునేవాడు. ఆదాయంలో వచ్చే అధిక భాగాన్ని సేవా కార్యక్రమాల కోసం వెచ్చిస్తున్నట్లు నమ్మించి దగ్గరయ్యేవాడు. సేవలో భాగం కావాలంటూ యువతులు, మహిళలను ప్రేరేపించి పెద్ద ఎత్తున నగదు వసూలు చేసేవాడు. అతడి మాట నమ్మి సుమారు వెయ్యి మంది వంశీకృష్ణ బ్యాంకు ఖాతాలకు నగదు బదిలీ చేశారు. ఓ ఎమ్మెల్యే ఫోటోను డీపీగా మార్చుకుని ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తానంటూ యాభై మంది నుంచి రెండున్నర కోట్లు కాజేశాడు. నగదు లావాదేవీల్లో తన బ్యాంకు ఖాతా నెంబర్ ఇవ్వకుండా ఒకరికి తెలియకుండా మరొకరి బ్యాంకు లావాదేవీలు నిర్వహించేవాడు. ఒకే చోట ఉంటే పోలీసులకు పట్టుబడతాననే భయంతో తరచూ వేరువేరు ప్రదేశాలను మార్చుతుండేవాడు. ఖరీదైన హోటల్లో బస చేస్తుండేవాడు. అతడిపై వరుస ఫిర్యాదులతో రెండేళ్ల క్రితం సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత జైలు నుంచి విడుదలై కొత్త తరహా మోసాలకు పూనుకున్నాడు. మ్యాట్రిమోనీ వెబ్సైట్లను అనువుగా చేసుకుని మోసాలకు పాల్పడుతున్నాడు. మ్యాట్రిమోనీ వెబ్సైట్లలో ఇతర రాష్ట్రానికి చెందిన ఎమ్మెల్యే ఫోటోతో వివరాలు నమోదు చేస్తాడు. ప్రవాస భారతీయుడు, వ్యాపారి, IT ఉద్యోగినంటూ మారుపేర్లు, చిరునామాతో రెండో వివాహం, మూడు పదులు దాటిన వారినే లక్ష్యంగా చేసుకుంటాడు. యువతులు, మహిళల ప్రొఫైల్ను ఎంపిక చేసుకుని వాట్సాప్ కాల్ ద్వారా మంతనాలు చేసేవాడు. తల్లి అమెరికాలో వైద్యురాలుగా పనిచేస్తుందని, స్థానికంగా ఉంటూ వ్యాపార లావాదేవీలు జరుపుతున్నట్లు పరిచయం చేసుకునేవాడు. అమెరికా నుంచి అమ్మ రాగానే పెళ్లి చేసుకుందామని మాయమాటలతో మరింత దగ్గరయ్యేవాడు. వాట్సాప్, సామాజిక మాధ్యమాల్లో చాటింగ్ చేస్తూ ఎక్కడా అనుమానం రాకుండా జాగ్రత్తలు తీసుకునేవాడు. నమ్మకం కుదిరాక బ్యాంకు ఖాతాలు ఫ్రీజ్ చేశారని, IT శాఖ అధికారులు నగదు తీసుకెళ్లారని, కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో ఉన్నారని, వ్యాపారంలో నష్టం వచ్చిందంటూ వేర్వేరు కారణాలు చూపుతూ మహిళల వద్ద ఐదు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు కాజేసేవాడు. బాధితులు తమ డబ్బు తిరిగి ఇవ్వమని డిమాండ్ చేస్తే వారి ఫోటోలు మార్ఫింగ్ చేసి అంతర్జాలంలో ఉంచుతానని బెదిరించేవాడు. కాజేసిన నగదును వేర్వేరు బ్యాంకు ఖాతాలకు మళ్లించేవాడు. యాప్ల ద్వారా ఆ సొమ్ముని ఆన్లైన్లో బెట్టింగ్ చేసేవాడు. జూబ్లీ హిల్స్ కు చెందిన వైద్యురాలికి మ్యాట్రిమోనీ వెబ్సైట్ ద్వారా నిందితుడు పరిచయమయ్యాడు. అమెరికాలో ఉన్న తల్లి రాగానే పెళ్లి నిశ్చయం చేస్తుందంటూ నమ్మించాడు. అత్యవసర ఖర్చుల కోసం సుమారు పదకొండు లక్షలు తీసుకుని ముఖం చాటేశాడు. డబ్బు తిరిగివ్వమని అడిగితే నగ్న వీడియోలు తయారు చేయించి సామాజిక మాధ్యమాల్లో పెడతానని బెదిరించాడు.
బాధితురాలి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితుడు బెంగళూరులో ఉన్నట్టు గుర్తించి అరెస్టు చేశారు. ఈ తరహా నేరగాళ్ల మాటలను నమ్మి వారి ఉచ్చులో చిక్కుకోవద్దని పోలీసులు సూచిస్తున్నారు. అనుమానం వస్తే వెంటనే ఫిర్యాదు చేయాలని కోరుతున్నారు.